ప్రజెంట్ Tollywood లో సీనియర్ హీరోల హవా ఎక్కువగా నడుస్తుంది. 60 ఏళ్లు దాటిన స్టార్ హీరోలు వరుసగా సక్సెస్లు సాధిస్తున్నారు. Tollywood కు 4 పిల్లర్స్ లాగా నిలిచిన Chiranjeevi, బాలయ్య, వెంకీ, Nagarjuna ఈ హీరోలలో ఎక్కువ రెమ్యునరేషన్ ఎవరు తీసుకుంటున్నారో తెలుసుకోబోయే ముందు Movie అప్డేట్స్ మరియు రివ్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక Tollywood లో 65 ఏళ్లు దాటిన సీనియర్ హీరోల హవా అయితే పెరిగిపోయింది. యంగ్ స్టార్స్ అంతా పాన్ ఇండియాను టార్గెట్ చేస్తూ సినిమాలు చేస్తుండడంతో సీనియర్ హీరోలు మాత్రం Tollywood లో వరుస సినిమాలు చేస్తూ హిట్లు కొడుతున్నారు. డిఫరెంట్ కాన్సెప్ట్లను తీసుకుని యంగ్ డైరెక్టర్లతో అద్భుతమైన సినిమాలు చేస్తున్నారు పెద్ద హీరోలు. మరీ ముఖ్యంగా 70 ఏళ్ల Chiranjeevi తో పాటు 60 ఏళ్లు దాటిన బాలయ్య, Venkatesh, Nagarjuna చేస్తున్న సినిమాలేంటి, ప్రజెంట్ వారి రెమ్యునరేషన్ ఎంత ఉంది, సినిమాకు ఎక్కువ వసూలు చేస్తున్నది ఎవరు, ఇవన్నీ కూడా చెప్పాలంటే పాన్ ఇండియా స్టార్స్ వందల కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటుంటే Tollywood సీనియర్ హీరోలు కూడా అందుకు తగ్గట్టుగానే వసూలు చేస్తున్నారు. సీనియర్ హీరోలైన Chiranjeevi, Nagarjuna, Venkatesh, Balakrishna ఇలాంటి స్టార్స్ భారీ రేంజ్లో రెమ్యునరేషన్ తీసుకుంటూ పోటీ పడుతున్నారు. Tollywood నుంచి అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ Chiranjeevi ఈ లిస్టులో టాప్లో ఉన్నారు. ఆయన ఒక సినిమాకు సుమారు 50 కోట్ల రూపాయల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటున్నట్లు సమాచారం. ఆ మధ్య వరుస ఫెయిల్యూర్స్ చూసిన మెగా ఇమేజ్ ఏమాత్రం తగ్గలేదు. ప్రజెంట్ 3 సినిమాలు లైన్లో పెట్టారు మెగాస్టార్. విశ్వంబరతో రిలీజ్కు రెడీగా ఉన్న Chiranjeevi అనిల్ రావిపూడితో మనశంకర వరప్రసాద్ గారి సినిమాతో సంక్రాంతికి సందడి చేయబోతున్నారు. ఈ సినిమాతో పాటు బాబీ డైరెక్షన్లో మరో సినిమాకు రెడీ అయ్యాడు మెగాస్టార్. ఈసారి ఎలాగైనా హిట్ కొట్టాలని చాలా పట్టుదలతో అయితే ఉన్నాడు. ఇక వరుసగా 4 విజయాలను సొంతం చేసుకున్న నందమూరి Balakrishna ప్రస్తుతం అదే ఊపును కొనసాగిస్తున్నాడు. ఇప్పటికే హ్యాట్రిక్ హిట్ సాధించిన బాలయ్య డబుల్ హ్యాట్రిక్ కోసం గట్టిగా అయితే ప్రయత్నం చేస్తున్నాడు. మాస్ జనాలు పూనకాలతో ఊగిపోయేలా Akhanda 2 సినిమాతో రాబోతున్నాడు. ఇక గోపీచంద్ మలినేనితో మరో మాస్ సినిమా కూడా చేయబోతున్నాడు. ఈ రెండు సినిమాలు హిట్ అయితే బాలయ్య ఖాతాలో డబుల్ హ్యాట్రిక్ పడినట్లే. ఇలా వరుస విజయాలతో మంచి ఫామ్లో ఉన్న Balakrishna 65 ఏళ్ల వయసులో సినిమాకు 40 కోట్ల రూపాయల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. ఇక బాలయ్య తర్వాత వరుస విజయాలను సొంతం చేసుకుంటున్న మరో సీనియర్ హీరో విక్టరీ Venkatesh. ఈ సంవత్సరం సంక్రాంతి సందర్భంగా వచ్చిన సంక్రాంతికి వస్తున్న సినిమాతో భారీ విజయాన్ని అయితే అందుకున్నాడు Venkatesh. ఇప్పుడు ఆచితూచి సినిమాలు అయితే చేస్తున్నాడు. ప్రజెంట్ త్రివిక్రమ్ శ్రీనివాస్ డైరెక్షన్లో ఓ Movie అయితే చేస్తున్నాడు. వరుస విజయాలతో రెమ్యునరేషన్ పెంచిన వెంకీ 64 ఏళ్ల వయసులో సినిమాలకు 35 కోట్ల రూపాయల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటున్నట్లు సమాచారం. ఇక సీనియర్ హీరోల్లో సక్సెస్ లేక ఇబ్బంది పడుతున్న హీరో కింగ్ Nagarjuna ఒక్కరే. ఆయన వరుస సినిమాలతో ఫెయిల్యూర్స్ చూస్తూ వస్తున్నాడు. దాంతో ఈ మధ్య కుబేరా, కూలీ అలాంటి సినిమాల్లో క్యారెక్టర్ రోల్స్ చేశారు. హిట్లు లేకపోయినా Nagarjuna యొక్క ఇమేజ్ మాత్రం ఏమాత్రం తగ్గలేదు. బిగ్ బాస్ లాంటి షోలతో Nagarjuna లైమ్ లైట్ లో ఉంటూ వస్తున్నాడు. ఇక Nagarjuna 66 ఏళ్లు వచ్చినా యంగ్ హీరోలు కూడా మెయింటైన్ చేయలేని ఫిట్నెస్ అయితే మెయింటైన్ చేస్తున్నాడు. ప్రజెంట్ ఆయన 100వ సినిమాను సెట్స్ పైకి తీసుకుపోతున్నారు. ఈ సినిమాతో ఎలాగైనా హిట్ కొట్టాలని గట్టిగా ప్రయత్నం చేస్తున్నాడు. ఇక Nagarjuna సినిమాకు ఆయన 30 కోట్ల రూపాయల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటున్నట్లు సమాచారం. మొత్తానికి సీనియర్ హీరోలు కూడా స్టార్ హీరోలకు ఏ మాత్రం తీసిపోని రేంజ్ లో తమ మార్కెట్ ను కొనసాగిస్తున్నారు. ప్రజెంట్ వీరందరూ రెండు సినిమాల వరకు కమిట్ అయి సక్సెస్ సాధించడం మెయిన్ లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. Venkatesh, Nagarjuna ఎక్కువగా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, కామెడీ జానర్ సినిమాలు చేస్తుంటే Chiranjeevi, Balakrishna మాత్రము మాస్ ఆడియన్స్ ను అట్రాక్ట్ చేసే పనులైతే ఉన్నారు.